ఏం కూర మీది? పోయి పో. మీది ఏం కూర? పప్పు కూరనా? బెండకాయ అన్నావు కదా, బెండకాయ కాదా మరి? ఏంది? పప్పు కూర, బెండకాయ, దోసకాయ, తోటకూర, ఇంకా
కూర తొడకూర తోట తొడకూర అదే తొడకూర.
అన్ని తోటకూరలేనా?
అదే తొడకూర.
ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో కూరలు? అవునా? అన్నయ్య ఏం కూర పెట్టుకొని పోయిండు? అన్నయ్య ఏం కూర పెట్టుకొని పోయిండు?
అది
కూర ఏం కూర పెట్టుకొని పోయిండు అన్నయ్య బాక్స్?
కూర పట్టుకొని పోయింది.
అవునా?
తోటకూర మంచిగా ఉంటుంది, తోటకూర అయితే మంచిగా ఉంటుంది కదా.
నువ్వేం కూరతో తిన్నావు? నువ్వేం కూరతో తిన్నావు? బెండకాయతో తిన్నావా? మమ్మీ బెండకాయతో తిన్నావా? మరి మమ్మీ ఏం కూరతో తిన్నది? బెండకాయ తిన్నదా? గుడ్ బాయ్, అలా చెప్పాలి
మేడం, మా మమ్మీ తిన్న అన్నము.
కదా వినీత్, నువ్వు గుడ్ బాయ్ అలా చెప్పాలి.
చెప్పాలి.
మమ్మీ పోయింది కదా, ఏడిచినావా నువ్వు? ఏడవద్దు కదా
నేనైతే కూడా ఎత్తలేడు.
విన్ని, ఏడవకూడదు కదా నాన్న, గుడ్ బాయ్ కదా నువ్వు.
మేడం, మేడం, నేను ఇంటికాడ వెళ్ళాలి.
మరి డాడీ ఏం చేస్తున్నాడు? డాడీ ఏం చేస్తుండు?
మా డాడీ పప్పు తింటున్నాడు.
పడుకున్నాడా?
మా డాడీ పప్పు తింటున్నాడు.
పప్పు తింటున్నాడా?
మా డాడీ పప్పు తింటున్నాడు.
అయ్యో.
పడుకున్నాడు, పప్పు తింటున్నాడు. పడుకున్నాడు, పప్పు తింటున్నాడు. మా మమ్మీ, మా డాడీ వచ్చిపోయింది ఎల్లుండి.
అవునా?
మా డాడీ అయితే ఎల్లుండి అయితే పోయిండు.
అవునా?
మా డాడీ ఉన్నాడు.
మీదేం కూర లక్కీ?
అది పప్పు, మరి కాదు, అది పప్పు, అది పప్పు అట.
మీదా పప్పాట్నా వాళ్ళది?
మా డాడీ పప్పు అట.
మీ అవునా?
అప్పుడు
దొంగ, నువ్వు దొంగవి, నువ్వు దొంగవి, నువ్వు దొంగవి, నువ్వే దొంగవి. పిచ్చి పిచ్చి, నువ్వే పిచ్చి. గుండుగాడివి, గుండుగాడివి, నువ్వే గుండుగాడివి. పొట్టోడివి, నువ్వే పొట్టోడివి. ఏయ్ దెబ్బ నీకే, నీకే దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి పొట్టోడా నీకు, నీకే పడతాయి. ఓయ్ నీకే, నీకే. గొడవ పెట్టుకుందామా? పెట్టుకుందామా గొడవ? పెట్టుకుందామా? టాయిలెట్ వస్తుందా? పెట్టుకుందామా? పెట్టుకుందా, పెట్టుకుందా. నువ్వా నేను తెలుసుకుందా? పొట్టోడా ఇట్రా, పొట్టోడా. చెప్పు, ఏంది నువ్వు సంగతి ఏంది? నీ సంగతి ఏంది?